అరే ఏయ్ అరే సాంబా.
హలో అండి, welcome back to my video. Toffee గాడు బొక్క కోసమని ఒకటే గోలే చేస్తున్నాడు. సో అమ్మకేమో ఫీవర్ వచ్చింది ఆగ్రా అంటుంది. సో ఫన్నీగా ఉంది కాన్వర్సేషన్, వీడియో మొత్తం చూసాను.
ఏమంటా ఎక్కు టాఫీ, ఇట్రా ఇక్కడ రా, చూ కూర్చుందిరా టాఫీ బెదిరిస్తున్నాడు.
నాకు జ్వరం వచ్చింది.
హ్మ్. హ్మ్. మమ్మీకి జ్వరం వచ్చింది ఇట్రా అంటే రావేంటి? వీడు ఇక్కడ చూపిస్తే ఇప్పుడు అందరు లేస్తారేమో. ఇక వీడు వీడు దా టాఫీదా టాఫీదా ఇవ టాఫీనా దా ఇట్రా, ఎక్కితే ఇస్తా పైకి. రాండిరా వీళ్ళందరూ కొట్టుకోరా. అరే ఎక్కు ఏయ్ అరే సాంబా, ఇది ఎక్కడానికి ఇంతసేపు? ఆ? ఎవర్రా టపక్ టిపిక్. ఇంకోటి కావాలట వాడికి. ఇయ్యాం, కొట్లాడితే ఇయ్యాం ఇప్పుడు.
ఏయ్ నల్లోడమ్మ వాడిని కొట్టమ్మ.
ఏ బయటికి పోరా భైరవా, మీ రూమ్ కాదు ఇది, రూమ్మేట్సే ఉండాలి. ఓకే ఎంజాయ్. మీరు కొట్టుకున్నందుకు ఇప్పుడు టాఫీ గాడికి బొక్క వచ్చింది. ఆహా ఏం ఎంజాయ్ చేస్తాడు ఇప్పుడు. వీళ్ళ పానం అంతా గాయ గాయ అవుతుంది, నాకు లేదని.
రోడ్డు మొత్తం తిప్పుతాడు.
పా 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 పా.
అదండి సంగతి. వాడు ఎక్కడానికి ఒక బుడ్డి చైర్ కూడా ఉండాలి. సో ఇది టాఫీ గాడి story. Thank you for watching.